ఇరాన్ దేశంలో జరిగింది ఎస్తేరు గ్రంథం అంతా కూడా. ఎస్తేరు గ్రంథం అంతా కూడా ఇరాన్ దేశంలో జరిగింది, రైట్? ఇప్పుడు ప్రజెంట్ దాని పేరు ఇరాన్, పాత పేరు మాది పారసిక. మెనె మెనె టెకిల్ ఉఫార్సిన్ రాశాడే, అది పాత దేశం మాది పారసిక, ఇప్పుడు కొత్త దేశం ఇరాన్. ఎస్తేరు గ్రంథ ఉపవాస ప్రార్థన అంతా జరిగింది ఇరాన్లోనండి. అన్న జాగ్రత్తగా వినండి. ఎస్తేరు గ్రంథంలో ఎస్తేరు రాణి అయింది, రైట్? ఎస్తేరు రాణి అయిన తర్వాత ఈ హామాను అనేవాడు యూదులందరినీ చంపాలని చూశాడు. 127 సంస్థానములకు తాగీదులు పంపించి భారతదేశం నుంచి ఇథియోపియా వరకు ఎంతమంది యూదులు ఉన్నారో వాళ్ళందరినీ చంపడే అని పంపించాడు. ఎవరు? హామాన్ అనేవాడు. హామాను మోసగాడు, యూదులను చంపాలని చూశాడు. అప్పుడు వెంటనే మొర్దెకై వచ్చాడు. ఎస్తేరు, నువ్వు ఇందు నిమిత్తమై రాణి అయ్యావేమో ఒకసారి గుర్తు చేసుకో. ముందు ఎస్తేరు సరిగా స్పందించల, రెండోసారి స్పందించి అంది ఎస్తేరు, నేను ఉపవాస ప్రార్థన చేస్తాను, నేను నా రాణులతో కూర్చొని పనికత్తులతో కూర్చొని ఇక్కడ ఉపవాస ప్రార్థన చేస్తాను, మీరు కూడా వెళ్ళి ఉపవాస ప్రార్థన చెయ్యండి అని ఎస్తేరు చెప్పిన వెంటనే మొర్దెకై ఉపవాస ప్రార్థన చేశాడు వాళ్ళ టీంతో. అండ్ ఎస్తేరు తన పనికత్తులతో కూడా ఉపవాస ప్రార్థన చేసింది. ఏమైంది అప్పుడు? ఎవడైతే చంపాలని చూశాడో హామానుగాడు వాడే చచ్చిపోయాడు. ఎవరైతే చంపాలని చూశారో హామాను అనేవాడు విరోధి చచ్చిపోయాడు. చచ్చిపోయినప్పుడు ఏం చేశారు చెప్పండి మీరు? పండగ చేశారు. ఏ పండగ? పూరీము. చెప్పండి, పూరీము పండగ చేశారు. చచ్చాడురా వీడు విరోధి, మనం చంపాలనుకున్నవాడు, యూదుల్ని చంపాలనుకున్నవాడు అని ఆ దేశం అంతా పూరీము పండగ చేసి షూషను కోటలో కూడా చేశారమ్మా. చెప్పండి ఒకసారి, షూషను అనండి. షూషను అనే కోట, రాజుగారి కోటలో కూడా సంబరం చేసి పండగ చేసి చచ్చిపోయాడు యూదులను చంపాలనుకున్నవాడు హామాను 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 అని పండగ చేశారు షూషన్ అనే కోటలో. Shushan now in Iran. Shushan అనే కోట ఇరాన్లో ఉంది, తెలుసా మీకు? ప్రపంచ దేశాలలో దేవుడు ఎట్లాంటి కార్యాలు చేస్తున్నాడో, నీకెలా చేస్తాడో, నాకెలా చేస్తాడో, <clears throat> దేశ దేశాల మధ్య ఎలా చేస్తాడో మాట్లాడుతున్నా. 2 నెలల క్రితం ఒక వ్యక్తి ఉన్నాడు ఇరాన్లో. అతడు ఇరాన్ దేశానికి ప్రెసిడెంట్ ఆఫ్ ఇరాన్ ఒకటే మాట చెప్పాడు, యూదులందరూ చంపి పడేస్తానని చెప్పాడు.
ఏమన్నాడు? యూదులందరినీ చంపేస్తా. అతని పేరు ఇబ్రహీం రైసీ. మధ్యలో హెలికాప్టర్లో వాడున్నాడు, ముందుకు హెలికాప్టర్, వెనకాల ఒక హెలికాప్టర్, వెనకాల హెలికాప్టరు, ముందు హెలికాప్టరు, మధ్యలో హెలికాప్టర్. మధ్యలో హెలికాప్టర్లో ఇబ్రహీం రైసీ ఇరాన్ ప్రెసిడెంట్ కూర్చున్నాడు. పోయిన నెలలో జరిగింది ఇది. ఇరాన్ ఎస్తేరు గ్రంథం మాట్లాడుతున్నా. ఎస్తేరు గ్రంథం అంతా ఇరాన్లో జరిగింది నాన్న. ఉపవాస ప్రార్థన అంతా ఇరాన్లో జరిగిందమ్మా. అప్పటికి ఇప్పటికీ దేవుడు చేస్తున్న ప్రార్థన కార్యాల మీతో మాట్లాడుతున్నా. ఇబ్రహీం రైసీ మధ్యలో హెలికాప్టర్, ముందుకు హెలికాప్టర్, వెనకాల ఒక హెలికాప్టర్, మూడు ఒకేసారి బయలుదేరిని ఆ పక్కన డ్యామ్ ఓపెన్ చేస్తానికి వెళ్ళారు. మధ్యలో హెలికాప్టర్ పడలేదు, వెనకాల హెలికాప్టర్ పడలేదు. మధ్యలో ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ ఎక్కిన హెలికాప్టర్ పడింది, చచ్చిపోయాడు వాడు. 2 నెలల ముందే అన్నాడు అతడు. ఏమన్నాడు తెలుసా? యూదులందరిని చంపేస్తా అన్నాడు. పాపం వాడే చనిపోయాడు. ఈరోజు పొద్దున చూశారు మీరు పేపర్లో? చూడలేదా? ఈరోజు పొద్దున ప్రార్థన చేసిన ఇశ్రాయేలు ప్రార్థన దేవుడు విన్నాడు. హమాస్ లీడర్ ఈరోజు ఉదయం చనిపోయాడు. తెలుసా మీకు? ఇన్ ఇరాన్. ఎస్తేరు గ్రంథం అంత ఇరాన్. Praise Lord, hallelujah. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. మన ముందు నడుచువాడు యెహోవా. ఇశ్రాయేలు కాపాడువాడు కునుకడు నిద్రపోడు. నాన్న, ఇశ్రాయేలు కాపాడువాడు కునుకడు నిద్రపోడు. మన ముందు నడిచేటువంటి దేవుడు ఆయన సంవత్సరం మొదలుకున్న సంవత్సరాంతం వరకు మనకు చూచే దేవుడు. బా, మన దేవుడు ఎవరండి? ఆయన చూచే దేవుడు. ప్రియమైన చెల్లి తమ్ముడు, ఈ రాత్రికాల సమయంలో దేవుడు నీతో కూడా అంత సన్నిహితంగా ఉండునుగాక. God will take care of you and your family and your church, whatever you have. దేవుడు ఖచ్చితంగా నిన్ను కేర్ తీసుకుంటాడు. Yes, yes.